క్రీడాకారులను కోల్పోవడం సమానంగా స్వీకరించాలని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అన్నారు. చిన్నచింతకుంట మండల పరిధిలోని నెల్లికొండి గ్రామంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కృష్ణమోహన్ రెడ్డి కుమారుడు సల్గుటి రాహుల్ రెడ్డి స్మారక క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొని స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం టాస్క్ ను ఎగిరించి క్రీడలను ఆడి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలో నుంచి ముప్పై రెండు టీంలు పాల్గొనడం ఎంతో సంతోషకరమన్నారు. క్రీడాకారులను కోల్ కోల్పోవడం సమానంగా స్వీకరించాలని అన్నారు. ఓడిపోయిన వారు ఆవేదనకు గురికాకుండా గెలవడానికి కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు why Narender Reddy, sarpanch Venkatesh Yadav, ఉప సర్పంచ్ రూత్ కుమార్ రెడ్డి, అప్పంపల్లి పీఏసీఎస్ చైర్మన్ సురేందర్ రెడ్డి, మాజీ P A C S chairman Jaipal Reddy, M D Mohan, Venugopal Shetty, Vincent తో పాటు తదితరులు పాల్గొన్నారు.
Okay, thank you.
అందరికీ ముందుగా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు నెల్లికొండ గ్రామంలో సల్గుటి రాహుల్ రెడ్డి గారి స్మారకార్థం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తా ఉన్నారు. ఇక్కడ ఇప్పుడే ఆ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొంటున్న అన్ని జట్ల ప్లేయర్స్ అందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఓటమి గెలుపు ఓటములని సహజం కాబట్టి దాన్ని స్పోర్టివ్గా తీసుకొని అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ క్రీడల్లో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా రాహుల్ రెడ్డి వాడు చిన్నతనంలోనే చనిపోవడం చాలా బాధాకరం. మంచి ఉన్నత చదువులు చదువుకొని ఇంకొక టూ మంత్స్ అయితే మంచి ఉద్యోగం చేసే వ్యక్తి ప్రమాదవశాత్తులో మరణించడం చాలా బాధాకరం. రాహుల్ స్మారకార్థం ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా నేను వారి తరపున అంటే అభినందన తెలియజేస్తున్నా. అందరి కూడా మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Thank you.